ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ మిత్రులకు ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. మీరు ఎన్నో సమస్యలతోటి, అనగా భార్యాభర్తల మధ్య సమస్యలతోటి, ప్రేమికుల మధ్య సమస్యలతోటి, లేకపోతే మీరు ప్రేమించిన వ్యక్తిని వేరే వ్యక్తితో వెళ్ళిపోవడం, లేకపోతే మీరు ఎంతో ఆశగా చూసుకుంటే మీ భార్య వేరే వ్యక్తితోటి అక్రమ సంబంధాలు పెట్టడం, లేకపోతే మీ భర్త వేరే వాళ్ళతోటి సుఖం పొందడం, ఇలాంటివి ఏదైనా సరే జరిగినా కానీ మీ చెప్పు చేతుల్లో ఎవరినైనా సరే పెట్టుకోవాలనుకుంటే ఒక్కసారి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురుగారి నంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు మీ తోటి వాళ్ళు ఎవరైనా సరే ఇట్లాంటి సమస్యలకు బాధపడుతూ ఉంటే మాత్రం ఒక్కసారి ఈ వీడియో షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ఈ వశీకరణం ద్వారా మనం 2 ఫోటోల ద్వారా ఎంతటి వ్యక్తినైనా సరే 2-3 రోజుల్లోనే మీ చెప్పు చేతుల్లో పెట్టే విధంగా కార్యక్రమం అనేది చేయడం జరుగుతుందండి. ధన్యవాదాలు.